పక్క నంది.
నంది హిల్స్ పక్కన వచ్చేసి నంది క్రాస్ అనమాట. దాదాపు వచ్చేసి ఒక టమోటా తోటలో అయితే ఉన్నామన్నమాట. ఈ అదే కదా నా నంది హిల్స్ అక్కడ కనిపిస్తున్నది.
అదే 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 అవును, అదే అదే.
మీ పేరు?
అన్న మా పేరు రామూర్తి అంట.
రామ్మూర్తి. ఇక్కడ తోటలోకి రావాలంటే ఎట్లా రావాలి మామూలుగా?
అదే నంది క్రాసు, నంది నంది క్రాస్ నుంచి నంది రోడ్డు, నంది రోడ్డు, నంది రోడ్ నుంచి దేవశెట్టಳ್ಳಿ.
నంది క్రాస్ నుండి నంది రోడ్డు, దేవశెట్టిహల్లి. ఎన్ని ఎకరాల టమాటా సాగు చేస్తున్నారు?
అన్న మాది ఒక ఐదు ఎకరాలు ఉందన్న.
ఐదు ఎకరాలు. అంటే అక్కడ చూసిన తోట వచ్చి- వచ్చి ఒకటి, ఇది ఒకటిన్నర.
అది మూడు, ఇది ఒకటిన్నర, నా రెండు, అది మూడు, ఐదు ఎకరాలు.
ఇది దాదాపు ఈ పంట పెట్టి ఎన్ని రోజులు అయింది?
ఇది ఆగస్ట్ ఇరవై తారీఖు పుడిచింది.
ఆగస్టు ఇరవై ఆరో తేదీ, ఇరవై తేదీ.
ఇరవై ఇరవై
ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎన్ని కటింగ్లు అయిందినా?
అన్న ఒక తొమ్మిది కటింగ్లు అయింది.
తొమ్మిది కటింగ్లు అయింది. అంటే ముందు పంట అయింది లేదా?
లేదా అది సేమ్ రీబెడ్డే.
రీబెడ్డేనా? ఇది కూడా రీబెడ్డే.
ఇది రీబెడ్డే.
అంటే దీని దీనికి మొదలు వచ్చేసి ఒక మ- ఒకసారి టమాటా
ఏప్రిల్ ఆరో తారీఖు టమాటా నారు పుడిచింటుంది దీనికి.
దీంట్లో.
చెట్లంతా ఎత్తేసి తిరిగా ఆగస్టు ఇరవై తారీఖు నారు పుడిచింది.
ఓకేనా?
నారు పుడిచి ఇది ఇప్పుడు తొమ్మిదో కట్టింగ్. నెక్స్ట్ ఇప్పుడు కోత ప- పదో కో- పదో కట్టింగ్.
పదో కటింగ్. ట్వంటీ ఫోర్ గోల్డ్ వన్ ఇయర్నా?
ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినాకనే ఈత ఇంకా ఇదంతా కుస ఉండేది.
ఇదంతా కుసోనేదంటే
ఇక్కడ కిందకేమి ట్వంటీ ఫోర్ గోల్డ్ వదిలిండలేదు అవుట్కేమో.
ఓకేనా?
ఆమె ట్వంటీ ఫోర్ గోల్డ్ వదిలింకా ఇంకొక రెండు అడుగులు చీకిరి కాయ వచ్చినది.
ఓకేనా, సంతోషం. ఏ విధంగా బుక్ చేస్తున్నారన్నా?
అది యూట్యూబ్లో చూసే బుక్ చేసుకున్నాను.
సంతోషం. దాదాపు ఎన్ని లక్షలు ఖర్చు పెడతారన్నా మామూలుగా ఇక్కడ టెంపరేచర్లు కానీ వాతావరణ పరిస్థితులు కానీ?
అని తక్కువ అంటే ఓ ఎకరాకు ఒకటి రెండున్నర లక్ష అవుతుందన్న.
రెండున్నర లక్ష. లేబర్ లేబర్ కాస్ట్ ఎట్లుండదు ఇక్కడ?
లేబర్ కాస్ట్ మగవాళ్ళకి వచ్చి తొమ్మిది రూపాయలు, ఆడవాళ్ళకి వచ్చి ఐనూరు రూపాయలు.
మగవాళ్ళకి వచ్చి తొమ్మిది వందల రూపాయలు, ఆడవాళ్ళకి వచ్చి ఐదు వందల రూపాయలు.
ఐనూరు రూపాయలు.
పొద్దున్నే వస్తే ఎన్ని గంటలకు పో- పోతారు?
పొద్దున్నే ఎనిమిది ఎనిమిదిన్నరకు వస్తే ఐదున్నరకు పోతారు.
ఐదున్నరకు. ఒక లేడీ తోటలోకి వస్తే ఎన్ని ఎన్ని బాక్సులు పీకుతారు?
అలా నింపుకోతలో ఒక ఇరవై బాక్సులు ఇరవై ఐదు బాక్సులు పీకుతారు.
ఇరవై నుండి ఇరవై ఐదు బాక్సులు. ఎక్కడ వేస్తున్నారు మార్కెట్ ఇక్కడ మామూలుగా?
అదే సిఎంఆర్ కోలార్.
కోలారు. బాక్స్ బాడిగి
బాక్స్ బాడిగే ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. ఏమన్నా గిట్టుబాటు అవుతుందేనా? ఈ ఈ చుట్టుపక్కల నాకు తెలిసినంత వరకు టమాటా ఎక్కడ తక్కువ
తక్కువ అయినా అదే రేట్లు ఉంటే వర్కౌట్ అవుతుంది.
రేట్లు ఉంటే వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది. అదే ఇಳುవరి జాస్తి తీయాల.
డెలివరీ చేసేది ఎలా మామూలుగా తక్కువే ఉంటుంది కదా నంది హిల్స్, నంది క్రాస్ ఇక్కడ టెంపరేచర్లో
ఏం తక్కువ ఉండేనో ఇಳುవరి రావాలన్న.
డెలివరీ రాళ్ళ.
ఇಳುవరి రావాల.
మేజర్గా ఏం సమస్యలు ఉన్నాయి ఇక్కడ టమాటా పెట్టాలంటేనా?
ఇది వైరస్ జాస్తి అయింది ఈ పక్క ఈ పక్కన వైరస్.
వైరస్సే. ఎన్ని ఎన్ని కోటలు కొట్టినారు వైరస్ ము- మందు?
మేము రెండు నాళ్ళు ఇడిచి మూడో దినం హండ్రెడ్ పర్సెంట్ కొడతా ఉంటాం, ಯಾವುದೋ ఒక మందు కొడతా ఉంటాం.
ఏదో ఒక మందు స్ప్రే చేస్తూనే ఉంటారు.
ఓవరాల్ ఆరు ఎకరాలకు పెట్టుబడినా?
అన్న ఒక పదహైదు లక్షలు అయిందన్న.
ఆరు ఎకరాలకు పదహైదు లక్షలు సెకండ్ బెట్కి పెట్టినా కూడా.
సెకండ్ బెడ్ పెట్టినా కూడా పదహైదు లక్షలు అయింది.
ఓకేనా,
ఉం.
సంతోషం. ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి మీ మాటల్లోనా?
అలా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది, బాగుంది.
ఓకేనా,
ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు అంటే మేము ఒక రైతు అయ్యి రైతుకి ఒక భరోసా ఇస్తాము.
భరోసా. అంటే వాడక ముందు మీకు ఏమనిపించింది అది దాని గురించి తెలుసుకోవడంలో కానీ?
అదే ఏం లేదు, అదే వదిలితే బ- బాగుంటుంది అని చెప్తా ఉండ్రి. కానీ మేము చూద్దాము అంటేనే మేము వదిలినాము, బాగా వచ్చింది.
ఓకేనా,
నూరుకు నూరు రిజల్ట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
నూరుకు నూరు శాతం రిజల్ట్ ఉంది.
అది వాడేకంటే తెలిసలే, వాడినాకే దాని అనుభవం తెలిసేది.
ఓకేనా, మీకు ఆలోచన అనేది ఉండింది?
ఆ, మాకే ఆలోచన ఫస్ట్ ఉండలేదు.
అవునా,
మేము తీసుకొని వచ్చి వదిలినాక దాని రిజల్ట్ చూసి మళ్ళీ ఇంకా ఒకసారి ఇంకా ఒక మ- మ- మొదలు పదకొండు క్యాన్లు తెచ్చింటిమే, తిరిగి కూడా ఒక పదకొండు క్యాన్లు తెచ్చి ఇడిచినాము, ఇంకా ఒక పది క్యాన్లు తెచ్చి ఇడుస్తాము.
ఇస్తారు. ఓకే సార్, thank you నా సంతోషం నా.
ఓకే అండి, thank you.
నమస్తే రైతులందరికీ, indian agriculture ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ప్రజెంట్ వచ్చేసి ఇది నంది హిల్స్ దగ్గర నంది క్రాస్ అనమాట. కర్ణాటక కదా? కర్ణాటక కదా, కర్ణాటక రాష్ట్రము,
అలా కర్ణాటక, ఆ. ఆ. చిక్కబళ్ళాపూర్ తాలూకా
చిక్బల్లాపూర్ తాలూకు డిస్టిక్. ఈ ప్రజెంట్ వచ్చేసి తోటలో అయితేనే ఈ విధంగా ఉండదు అనమాట. నా ఎండాకాలం టెంపరేచర్ ఎట్లుంటుంది ఇక్కడ?
అలా ముప్పై ఐదు ముప్పై ఆరు ఉంటుంది అంతే, ముప్పై ఆరు ముప్పై ఏడు
ఎక్కువ అంటే టమాటా బాగా పండించచ్చు కదా మామూలుగా అయితేనా,
వండొచ్చనా, ఏం తొందర ఏం లేదు.
బట్ వైరస్లు మాత్రం ఉండ.
వైరస్ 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 అన్ని పక్కలు వైరస్ అయి.
ఇక్కడ హైబ్రిడ్ సాగు చేస్తారు, నాటి పెడతారు ఎక్కువ?
ఆ, నాటి నాటినే నాటినే
నాటినే. కానీ నా హైబ్రిడ్కు నాటికి తేడా ఏమన్నా?
అన్న. నాటి బాగా పోతుందంట రే- మార్కెటింగ్.
ఓకేనా,
హైబ్రిడ్ జాస్తి పోయలేదు, సేలింగ్ లేదు.
మా మన బెంగళూరు దగ్గర కదా మార్కెటింగ్కు,
బెంగళూరు దగ్గర బెంగళూరు ఈడుస్తుంది, మేము బెంగళూరుకి వేసేలే కదా.
ఎందుకు
మా- ఏం అంత గిట్టుబాటు రేటు వచ్చేలే, అథవా ఏమో చెప్పేది ఒక రేటు ఉంటుంది, మాకు పట్టేది ఒకటే సార్.
పట్టే రేట్ ఉంటుంది.
ఆ.
అయినా గ్రేట్ నా నిజంగా ఈ క్లైమేట్ కూడా ఇక్కడ.
ఆ.
ఈ చీర అంతా ఎట్లా ట్వంటీ ఫోర్
ఆ, ఆ, అంత ట్వంటీ ఫోర్ వదిలినాకనే ఇదంతా కు- కాయ ప- పిందె కాయ అయింది.
తోట కూడా ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు ఉన్నదన్నా.
ఆ, ఉంది ఉందన్న తోట.
సురేష్ ఎన్ హాయ్, మిరపకి వదలచ్చా? మిరపకు కూడా వాడచ్చునా? నా దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఏం రాలేదా?
ఏమొచ్చలే ఏమొచ్చలే.
గెజ్జి కానీ మచ్చ కానీ?
నేను అనుకుంటున్నా ఏమో గజ్జి వస్తుందేమంట, గజ్జిలే ఏమీ లేదు, బాగా వస్తుంది.
అవునా,
చూడు.
బాగుంది నా కాయ.
ఆ.
ఇది మూడో పంట నాటికే లెక్క.
ఇది మూడో పంట.
కాయ కూడా క్వాలిటీ బాగుండదు.
ఉంది ఉంది.
ఏం రేటు పైన మన కోలార్లో ఈ కాయలు?
నన్నూట పది టాపు.
టాపు
ఏమి నేను మన మార్కెటింగా లేదు నేను అమ్మిండే టాపు?
లేదు మీరు అమ్మిండేది
మేము అమ్మిండే టాపు ఆరునూట పది అమ్మినాము
ఆరునూట పది. మార్కెట్ టాపు మొన్న
మొన్న. అదే అంతే, ఐనూట ఎనభై ఆరునూరు రూపాయలు
ఐదు వందల ఎనభై ఆరునూరు రూపాయలు అవునా?
టాపు. మా కాయలో నన్నూట నాలుగు వందలు పది రూపాయలు.
నాలుగు వందల పది రూపాయలు. ఒక పది ఇరవై బాక్సులు అయితే ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది మీకు? తక్కువ బాక్సులు మామూలు ఇక్కడ నుండి బండ్లు వస్తున్నాయా?
ఎత్తుకొని పోతారు, వస్తావే ఎత్తుకొని పోతారు. నువ్వు ఎన్ని బాక్స్లైనా కానీ పది బాక్స్లైనా ఎత్తుకొని పోతారు, ఐనూరు బాక్స్లైనా ఎత్తుకొని పోతారు.
సంతోషం నా నిజంగా.
ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಬಾಡಿಗೆ ಇಲ್ಲಿಂದ.
ఇరవై రూపాయలు బాడికి క్రేట్కు.
సరే.
ನಮ್ಮದು ನಮ್ಮೂರ್ಗೆ ಐವತ್ತು ಕಿಲೋಮೀಟ್ರ್ ಕೋಲಾರ ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಇದೆ. ನಿಮ್ಮದು ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಬರ್ತದೆ, ಅರವತ್ತು ಬರ್ತದೆ.
ನಮ್ದು ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಬರ್ತದೆ.
దీంట్లో సీడ్ కూడా మిక్సింగ్ అయ్యాయి కదా విత్తనాలు
లేదు లేదు, అదే లాస్ట్ సీడ్ వేసింది.
లాస్ట్ టైమా? లేదు, ఇది చూడు, ఈ చెట్టు సీడ్ ఉండాది, ఈ చెట్టు నాటి ఉండాది.
సీడే ಯಾವುದೋ ಹೋಗ್ತೈತೆ ಮಾರ್ಕೆಟ್.
ಇದು ದುಡ್ಡು
నమస్తే రైతులందరికీ, indian agriculture channel నుండి మాట్లాడుతున్నా.
ಆ ತೋಟಕ್ಕೆ ಈ ತೋಟಕ್ಕೆ ಎರಡು ದಿನ ಕಿತ್ತರೆ ಎರಡು ದಿನ ಗ್ಯಾಪ್ ಬಿಟ್ಕೊಂಡು ಐನೂರು ಐನೂರು ರೂಪಾಯಿ ಬರ್ತದೆ.
నంది హిల్స్ దగ్గర ఉన్నాను ప్రజెంట్. నంది హిల్స్ నంది క్రాస్ అనమాట ఇది.
ಏಳ್ನೂರ ಒಂದು ಪೈಲಿಗೆ ಏಳ್ನೂರ ಐವತ್ತು, ಏಳ್ನೂರ ಊರ್ನ ಅವಶ್ಯಕತೆ ಹಂಗೆ ಹೋಗ್ತದೆ. ಅವ್ರ ರೇಟ್ ಕಡಿಮೆ ಆಯ್ತು.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ಯಾಕೆ?
Thank you నా రైతులందరికీ.
ಇವಾಗ ಏನು ಹೇಳಿ, ಏನು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ
ಅಣ್ಣ, ಈ ಸಲನೂ ಬಿಸಿಲು ಜಾಸ್ತಿ ಬೇಗ ಮಳೆಗಳು ಬೀಳ್ತವೆ. ಈ ಸಲ ಲಾಲಿ ನಾನು ತಂದಿರೋದು. ನೀನು ಎದೋ ರಿಪೋರ್ಟ್ ಬಿಟ್ಟವ್ರು ನೋಡು.
ರೇಟು ಬರಲ್ಲ ಅಂತೀಯ?
ಏನು ಟಮಾಟಕ್ಕೆ ಹೋಗಿ ಅದೇ ಅಪ್ಪು.
ನಾನು ಮಿಸ್ ಹಾಕ್ಬಿಡೋಣ ಇದಕ್ಕೆ ಅನ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನಾನು. ಆ ಕಡೆ ಈ ಕಡೆ ಇದು ಬಿಡೋಣ.
ಹಿಂಗೆ ಇವಾಗ
ಇವಾಗಲ್ಲ, ಎಲ್ಲ ಉತ್ತಾಕ್ಬಿಟ್ಟು.
ನಾನು ಅದೇ ಹೇಳ್ತಾ ಇರೋದು, ಕಡ್ಡಿಗಳು ಚೆನ್ನಾಗವೆ.
ಹಾಂ.
ಯಾವ ಇರೋ ನೀರಿಂದ ಪುರಿಗಳು ತೆಗ್ದಾಕ್ಬೇಕಾಗ್ತದೆ ಫಸ್ಟ್.
ಹಾಂ, ತೆಗೆದು ಬಿಡು.
ఏం నా- కాదు, ఇంత వెడల్పు పెట్టినారు మామూలు సాకు సాలకు.
నేను చాలా పెట్టేసిన.
బాగుంటుంది, కాయ కూడా సైజు బాగా వస్తుంది.
ఆరడికి పెట్టిన.
ಹದಿನೈದು ಸಾವಿರ ಕೊಟ್ಟು ಒಂದು ಡಿಗ್ಗರ್ ತಗೋ.
ಯಾವ್ದು?
ಡಿಗ್ಗರ್, ಡಿಗ್ಗರ್.
ದುಗ್ಗಾರ ಅಂದ್ರೆ?
ಅದೇ ಬೋಲ್ಗಳು ಹಾಕೋದು.
ಹಾಂ.
ಗದಗಳಿಗೆ ಹಾಕ್ಸಿ.
ಆಬೋಪ ಎರಡವೆ.
ಅವೇ ಡಿಗ್ಗರಾಗ ಹಾಕ್ಸಿ.
ಹ್ಞೂ ಹ್ಞೂ.
రేట్ డౌన్ అవుతుంది బ్రదర్, మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉందా లేదా?
ಡಿಗ್ಗರ್ ಚೆನ್ನಾಗಿ ನಿಧಾನ ಮಾಡಿಸಿ, ನಿಧಾನ ಕಟ್ಟಿ ಮೆಸ್ ಹಾಕಿ ಎಳ್ದ್ಬಿಟ್ಟು ಇವಾಗ
ಹಾಂ. ಹಾಂ.
నెక్స్ట్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎక్కడ స్టాక్ ఉండేది, ఎక్కడ ఏం సమాచారం అనేసి.
ಮೋಟರ್ ಈ ಆ ಕಡೆ ನೀಟಾಗಿ ಹಾಕಿದ್ಯಾ, ಆ ಕಡೆ ಕೂಡ ಹೊಸ ರಾಡ್ಗಳು ಕಮ್ಮಿ ತಕೊಂಡು ಕೊಯ್ಸ್ಬಿಟ್ಟು ಎಲ್ಲ ಹಾಕೊಂಡು ನೆಟ್ ಹೌಸ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಯಾರ ಎಕರೆನೂ ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ ಹಾಕೊಂಡು ದುಡ್ಡಾಗುತ್ತೆ.
ಹಾಂ. ಹಾಂ. ಯಾವ ತಿಂಗ್ಳಾಗ ಬಂದ್ಬಪ್ಪ?
ಹ್ಞೂ, ನೀನು ಒಂದಕ್ಕೆ ಆ ಸೆಂಟ್ರ್ ಮೇ ಮಾರ್ಚ್ ಇಪ್ಪತ್ತೈದಿಂದ ಮೇ ಒಂದಕ್ಕೆ ಯಾವಾಗನೂ ಬರೋದು. ಒಳ್ಳೆ ಇದಾಕು, ಫ್ರಿಜ್ವನ್ ಹಾಕು.